నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించిన మండల పార్టీ అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ కాకాని ధనదాహానికి ఆదాని కృష్ణపట్నం పోర్టులోని కంటైనర్ టెర్మినల్ తమిళనాడు పోర్టుకి తరలి వెళ్లిందని తెలిపారు. సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు తమ ఓటుతో కాకాని గోవర్ధన్ రెడ్డికి బుద్ధి చెప్పినప్పటికీ ఓడిపోయిన ఇంట్లో కూర్చోకుండా మీడియా ముందుకు వచ్చి మా నాయకుడు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై అబద్ధాలు చెబుతూ దుష్ప్రచారం చేయడం మానుకోవాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నీలం మల్లికార్జున యాదవ్, ఈపూరు మునిరెడ్డి, షఫీవుల్లా, అక్కయ్య గారి ఏడుకొండలు, బులిగర్ల శ్రీనివాసులు, గోనెల సిద్దయ్య, పెడకాల శోభన్, పలికొండ సీనయ్య పాల్గొన్నారు.
పక్షం అందరిని తీసుకొచ్చి ఆ పోర్టు సీఈఓతో మాట్లాడటం, ఏదో మళ్ళీ ఆ కంటైనర్లు రావాలా, మన ఏరియా అభివృద్ధి చెందాలా అని ఎంతో శ్రమపడి చేస్తే సొక్కేసుకొని వచ్చాడని అంటాడు. అని చెప్పటికి సొక్కేసుకొచ్చే వ్యక్తి ఎవరు? కాకాని గోవర్ధన్ రెడ్డి కాదా? సొక్కేసుకొని మాట్లాడే మాటలు వస్తున్నది కాకాని గోవర్ధన్ రెడ్డి నోట్లోంచి కాదా? మా నాయకుడి నోట్లోంచి వస్తున్నాయా? మా నాయకుడు ప్రతి మాట దానికి అర్థం ఉంది. ఏ మాట మాట్లాడినా అర్థం ఉంది. నువ్వు మాట్లాడే మాటకి ఏ మాటకి అర్థం లేదు. అటువంటి నాయకుడు నువ్వు.
నిన్నటి రోజున మన మాజీ ఎమ్మెల్యే కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు చంద్రమోహన్ గారి గురించి మాట్లాడటం జరిగింది. చంద్రమోహన్ గారు ఏం చెప్పారు? జనవరి 31కి కంటైనర్ వెజల్స్ రావు, ఫిబ్రవరి 1 క్లోజ్ అవుతుంది, ఫిబ్రవరి 1 నుంచి వెజల్స్ రావు అని చెప్పారా? ఈ రోజుకి ఏమైనా వెజల్స్ వచ్చాయా? నువ్వేం చెప్పావు? ఓ కాకాని గోవర్ధన్, నువ్వేం చెప్పావు? కంటైనర్ పోర్టు పోలేదు, టెర్మినల్ అక్కడే ఉంది, షిప్పులు వస్తున్నాయి అన్నావు. మా అన్న చెప్పినట్టు నువ్వు పౌడర్ వేసుకుని నిన్న దూకొని వస్తే కాదు, ఆ ముఖాన్ని ఎత్తి పెట్టి చూపించు, ఆ ఒక్క షిప్ చూపించు. చూపించావా? మళ్ళీ ప్రగల్భాలు పలికి ఇదేంది ఈ ఖాళీ డబ్బాలు తీసుకొచ్చాడు. ఖాళీ డబ్బాలు సుబ్బారావా, ఖాళీ డబ్బాలు తీసుకొచ్చి పెట్టి నువ్వు కామెడీ చేస్తే ప్రజలకు అర్థమైందా లేదా నీ కామెడీ? ఇంకనన్నా సిగ్గుండాలా? నువ్వు ఆ కాంతారాలో సినిమాలో విలన్ ఉన్నాడు చూడు, ఆ విలన్ నువ్వు అది గుర్తుపెట్టుకో. నీ ఇష్ట ప్రకారం ఏదైనా మాట్లాడబాక. ఈరోజు 10,000 మంది బయట జనాభా, లోపల 2,000 మంది ఎంప్లాయీస్ కంటైనర్ టెర్మినల్. నీ పుణ్యాన వాళ్ళని రోడ్డు పడేసావు. కొంచెం మానవత్వం, సిగ్గు శరం లేదు నీకా?
మీరు అవినీతి గురించి మాట్లాడడం దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. ఇది మీరు మీ భాష మార్చుకోండి ముందు. మీరు మాజీ ఎమ్మెల్యే అయిపోయారు, మీరు మంత్రిగా కూడా ఓడిపోయారు. సర్వేపల్లి ప్రజలు చెక్కతో కొట్టున్నారు మిమ్మల్ని, దాన్ని మర్చిపోకండి మీరు. మేము కానీ తెగిస్తే నవరంధ్రాలు మీరు మూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. గోవర్ధన్ రెడ్డి గారు, మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అదేవిధంగా వాచ్మెన్గా వ్యవహరిస్తున్నారన్నారు. ఈ మాటను మాత్రం నేను ఖచ్చితంగా ఒప్పుకుంటా.
మీరు సర్వేపల్లిని ఎట్ట లూటీ చేసేదానికి వాచ్మెన్గా వ్యవహరించారు. మీరు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని క్వార్జ్ కాడి నుంచి ఇసుక దాకా, తర్వాత ఎర్రమట్టి కాడి నుంచి యాస్ దాకా ఏ రంగంలో కూడా అవినీతి ప్రోత్సహిస్తూ దానికి వాచ్మెన్గా వ్యవహరించి సర్వేపల్లి దోచుకోవద్దనే దానికి వాచ్మెన్గా వ్యవహరించారని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఆ మాటను మాత్రం మీరు ఖచ్చితంగా ఒప్పుకున్నారు, దీనికి నేను అభినందిస్తున్నా. మీరు వాచ్మెన్ ప్రజలకు కాదు, మీ దోపిడీకి మీ అవినీతికి వాచ్మెన్గా వ్యవహరించారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. పక్కలతో బెంగళూరు రేవ్ పార్టీల ఆరోపణలు వచ్చింది ఎవరి మీద? కాబట్టి ఇవన్నీ మీరు కూడా దృష్టిలో పెట్టుకొని మాట్లాడే భాషను మార్చుకోండి, మాట్లాడే విధానాన్ని మార్చుకోండి. లేదంటే రాబోయే రోజుల్లో మేము భారీ ఎత్తున మీకు బుద్ధి చెప్పేదానికి సర్వేపల్లి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.